రామగుండం పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో సోమవారం Ramagundam police commissioner C M Srinivas, Mancherial D C P Ashok Kumar, special branch A C P Raghavendra Rao ఇతర అధికారులతో కలిసి ప్రజలు మావోయిస్టులకు సహకరించొద్దంటూ మావోయిస్టుల వివరాలతో పోస్టర్లు, కరపత్రాలను విడుదల చేశారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ పోస్టర్లో ఉన్న వారి గురించి తెలిస్తే పోలీసులకు సమాచారం ఇవ్వాలని సూచించారు. లేకపోతే ఫోన్ నెంబర్లు C P Ramagundam zero eight seven two eight two seven one triple three నెంబర్లకు ఫోన్ చేసి సమాచారం అందించాలని విజ్ఞప్తి చేశారు. మావోయిస్టుల గురించి సమాచారం తెలియజేసిన వారికి పోస్టర్లలో ఉన్న విధంగా నగదు బహుమతి అందిస్తామని పోలీసులు స్పష్టం చేశారు. సమాచారం ఇచ్చిన వారి వివరాలు గోప్యంగా ఉంటాయని భరోసా ఇచ్చారు. అదేవిధంగా అజ్ఞాతంలో ఉన్నటువంటి మావోయిస్టు సోదరులు పోరాటం చేయాల్సింది అడవిలో కాదని, అందరి మధ్య ప్రజాజీవనంలోకి వచ్చి ప్రజా సమస్యలపై చట్టబద్ధంగా పోరాడాలని, ప్రజలచే ఎన్నుకోబడి చట్టసభల్లోకి ఎన్నికై పోలీసుల గౌరవవందనం పొందాలని సిపి అన్నారు.
చాలా ప్రొవోకేటివ్గా, అంటే చాలా ఆలోచనాత్మకంగా ఉంటుందని చెప్పి రాయడం జరిగింది. దయచేసి మావోయిస్టు సోదరులు ఇది చదివి మీరు జనజీవన స్రవంతిలో రావాలని, చట్టసభల్లోకి రావాలని, మీరు అలా వచ్చి మా నుంచి సల్యూట్ తీసుకోవాలని మేము కోరుతున్నాం.